అధ్యాయము ఎనిమిోవా ఏటిని కొట్టి ఏడు దినములైన తర్వాత యెహోవా మోషతో ఇట్లనెను నీవు ఫరో యుద్ధకు వెళ్ళి అతనితో నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము నీవు వారిని పోనీయనులని ఎడల ఇదిగో నేను నీ పోలి మెరలన్నింటిని కప్పల చేత బాధించదను ఏటిలో కప్పలు విస్తారముగా పుట్టును అవి నీ ఇంట నీ పడక గదిలోనికి నీ మంచము మీదికి నీ సేవకుల ఇండ్లలోనికి నీ జనముల మీదికి నీ పొయిలలోనికి నీ పిండి పిసుకు తొట్లలోనికి ఎక్కివచ్చును ఆ కప్పలు నీ మీదికి నీ జనుల మీదికి నీ సేవకులందరి మీదికి వచ్చునని యహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పమ నేను మరియు యహోవా మోసెతో ఇట్ల నేను నీవు అహరోను చూచి నీ కర్ర పట్టుకొని ఏటిపాయల మీదను కాలువల మీదను చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్త దేశము మీదికి కప్పలను రాజేయుమని అతనితో చెప్పుమనగా అహరోను ఐగుప్త జలముల మీద తన చెయ్యి చాపెను అప్పుడు కప్పలు ఎక్కివచ్చి ఐగుప్త దేశమును కప్పెను శకున గాండ్రు కూడా తమ మంత్రముల వలన అలాగా చేసిరి చేసి ఐగుప్త దేశము మీదకి కప్పలను రాజేసిరి అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి నా యుద్ధ నుండి నా జనుల యుద్ధ నుండి ఈ కప్పలను తొలగించుమని యోహోవాను వేడుకొని అప్పుడు యహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగత్యముగా నేను అందుకు మోషే నన్ను గెలిచినట్టుగా నీవు అతిశయ అతిశయింపవచ్చును ఈ కప్పల శేషము ఏటిలోనే ఉండునట్లును అవి నీ మీదను నీ ఇండ్లలోను ఉండకుండా చంపబడునట్లును నీ కొరకును నీ సేవకుల కొరకును నీ ప్రజల కొరకును నేనెప్పుడు వేడుకొనవలెనో చెప్పుమని ఫరోను అడగగా అతడు రేపే అనేను అందుకు అతడు మా దేవుడైన యోహోవా వంటి వారెవరునూ లేరు అని నీవు తెలుసుకొనున్నట్లు నీ మాట చొప్పున జరుగును అనగా కప్పలు నీ యొద్ద నుండి నీ ఇండ్లలో నుండి నీ సేవకుల యొద్ద నుండి నీ ప్రజల యొద్ద నుండి తొలగిపోవను అవి ఏటిలోనే ఉండున నేను మోషే అహరోనులు ఫరో యుద్ధ నుండి బయలు వెళ్లినప్పుడు యహోవా ఫరో మీదికి రాజేసిన కప్పల విషయంలో మోషే అతని కొరకు మొరపెట్టగా యోహోవా మోషే మాట చొప్పున చేసెను గనుక ఇండ్లలోనేమి వెలుపలనేమి పొలములోనేమి కప్పలు ఉండకుండా చచ్చిపోయెను జనులు వాటిని కుప్పలుగా చేసినప్పుడు భూమి కంపు కొట్టెను ఫ్ ఉపశన ఉపశమనము కలుగుట చూచి యోహోవా సెలవిచ్చినట్టు తన హృదయంను కఠినపరుచుకొని వారి మాట వినకపోయెను అందుకు యొహోవ మోషేతో నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము అది ఐగుప్త దేశమందంతటను పెలగునని అహరోనుతో చెప్పుమనగా వారు అట్లు చేసిరి అహరోను తన చెయ్యి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను ఐగుప్త దేశమంతటను ఆ దేశపు ధూళి అంతయు పేలాయెను శకున శకునగ్రు కూడా పేలను పుట్టించవలనని తమ మంత్రముల చేత అట్లు చేసిరి గాని అది వారి వలన కాకపోయెను పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా శకున గాండ్రు ఇది దైవశక్తి అని ఫరుతో చెప్పిరి అయితే యహోవా చెప్పినట్టు ఫరు హృదయమును కఠినమాయెను అతడు వారి మాట వినకపోయెను కాబట్టి యహోవా మోషేతో నీవు ప్రొద్దున లేచి ఫరో ఎదుట నిలువుము ఇదిగో అతడు ఏటి యొద్దకు పోవును నీవు అతని చూచి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము నీవు నా ప్రజలను పోనీయని ఎడల చూడుము నేను నీ మీదికి నీ సేవకుల మీదికి నీ ప్రజల మీదికి నీ ఇండ్లలోనికి ఈగల గుంపులను పంపెదను ఐగుప్తీల ఇండ్లను వారున్న ప్రదేశమును ఈగల గుంపులతో నిండియుండును మరియు భూలో నేనే యహోవాను అని నీవు తెలుసుకొనున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలు నివసించుచున్న గోషేను దేశమును వినాయించేదను అక్కడ ఈగల గుంపులు ఉండవు నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేక పరిచేదను రేపు ఈ సూచక క్రియ జరుగునని యహోవా సెలవిచ్చినట్టు నీవు నేను యహోవా అలాగూ చేసెను బాధకరమైన ఈగల గుంపులు ఫరో ఇంటిలోనికి అతని సేవకుల ఇండ్లలోనికి వచ్చి ఐగుప్త దేశమంతటా వ్యాపించెను ఆ దేశము ఈగల గుంపుల వలన చెడిపోయెను అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి మీరు వెళ్లి ఈ దేశములో మీ దేవునికి బలి అర్పించుడని వారితో చెప్పగా మోషే అట్లు చేయతగదు మా దేవుడైన యోహోవాకు మేము అర్పించవలసిన బలి ఐగుప్తీలకు హేయము ఇదిగో మేము ఐగుప్తీయులకు హేయమైన బలిని వారి కన్నుల ఎదుట అర్పించిన ఎడల వారు మమ్ము రాళ్లతో కొట్టి చంపుదురు గదా మేము అరణ్యంలోనికి మూడు దినముల ప్రయాణమంతా దూరము పోయి మా దేవుడైన యోహోవా మాకు సెలవిచ్చినట్లు ఆయనకు బలి నర్పించుదుమనెను ఫరో మీరు అరణ్యంలో మీ దేవుడైన యోహోవాకు బలి నర్పించుటకు మిమ్మును పోనిచ్చేదను గాని దూరము పోవద్దు మరియు నా కొరకు వేడుకొనుడనెను అందుకు మోసే నేను నీ యొద్ద యుద్ధ నుండి వెళ్ళి రేపు ఈ ఈగల గుంపులు ఫరో యుద్ధ నుండి అతని సేవకుల యుద్ధ నుండి అతని జనుల యుద్ధ నుండి తొలగిపోవున్నట్లు యోహోవాను వేడుకొందును గాని యోహోవాకు బలి అర్పించుటకు ఫరో జనులను పోనీయక ఇకను వంచన చేయకూడదని చెప్పి ఫరో యుద్ధ నుండి బయలు వెళ్లి యహోవాను వేడుకొనెను యహోవా మోసే మాట చొప్పున చేయగా ఈ గల గుంపులు ఫరో యుద్ధ నుండి అతని సేవకుల యుద్ధ నుండి అతని ప్రజల యుద్ధ నుండి తొలగిపోయెను ఒకటైనను నిలువ లేదు అయితే ఫరో ఆ సమయమున కూడా తన హృదయమును కఠినపరుచుకొని జనులను పోనీయడాయను